ఏయ్, లేపరా లేపరా, తీరా తీరా.
నర్సింగ్.
చెయ్యి, సర్కార్ చేస్తుంది చెయ్యి.
అర్థం కూడా అనుకుంటా నోరు తెరుచుకుంటా పోతే వాడు సర్కార్.
సింగోటం శ్రీవారి సముద్రం చెరువు కట్టపైన ముసలి కలకలం. కొల్లాపూర్ నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం సింగోటం గ్రామంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దగ్గర ఉన్న చెరువు కట్టపై శ్రీవారి సముద్రంపై ముసలి కలకలం.
డ్యూటీలో అందరూ ఇప్పుడు నిద్రలో ఉన్నారు, ఎవరు రాదు కదా. సెలవు పడుతుంది, ఏ వారం అంటే సెలవు పడుతుంది. ఎగుతుంది దాని అని ఎగనక రాదులే. దాని పోటు ఎగుతుంది, జల్లంగా ఎగుతుంది కానీ ఎగనక రాదు, లావుంది కదా. కరెక్ట్ నువ్వు వస్తే మనం కరెక్ట్ అయినా ఉన్నావు. దానికి ముసలికానే ముసలికానే ఉన్నావు. ముసలి ముసలి కాడ ముసలి కాడ కట్టవేనా? మా చెరుకాడ పెద్దది, చెరుకాడ పెద్దది లేదా?
చెరువు కట్టపై ముసలి కలకలం. గ్రామస్తులు గుర్తించి వాటిని పట్టుకున్నారు. వాటి వీడియోలను మీకు ప్రజలకు తెలియజేస్తున్నాము. అధికార యంత్రాంగం, ఫారెస్ట్ అధికారులు అక్కడికి చేరుకొని ఈ సంఘటనను వాటిని వేరే చోటుకి తీసుకువెళ్ళి రక్షించాలని గ్రామస్తులు విజ్ఞప్తి చేస్తున్నారు.